హాయ్ హలో, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మా వీడియోలు ఎంతగా ఆదరిస్తూ సపోర్ట్ చేస్తూ ముందుకు నడిపిస్తున్న మీ అందరికీ చాలా ధన్యవాదాలు. Thank you friends. ఈరోజు టాపిక్ ఏంటంటే, మధ్యతరగతి వాళ్ళు పెట్టుబడులు దేంట్లో పెడితే సేవ్ అవుతారు, మధ్యతరగతి వాళ్ళు రియల్ ఎస్టేట్ వ్యాపారంలో పెడితే మునిగిపోతారా తేల్తారా, ఇది టాపిక్. మీకు నిరంతరం రెగ్యులర్గా సంపాదన లేకుండా మీకు ఒక అమౌంట్ వస్తే ఆ అమౌంట్ తీసుకుపోయి రియల్ ఎస్టేట్లో పెడితే మీరు నిజంగా మునిగిపోతారు. ఎందుకంటే అది ఒక్కోసారి బ్లాక్ అయితే స్టక్ అయింది. మీకు ఏదైనా అవసరాలు కావాలని చెప్పి అని కానీ పెట్టుకుంటే రియల్ ఎస్టేట్లో సక్సెస్ కాలేము. ఆ డబ్బు మనకు అవసరం లేదనుకుని పెట్టుకోవాలి. నెంబర్ 1 పాయింట్. రెగ్యులర్గా సంపాదన లేకుండా వచ్చిన అమౌంట్ అలా పెట్టుకుంటే మనం ఆపదలో పడతాం. ఆ డబ్బు అట్ట డబ్బు మనం అవసరాలకి బ్యాంకులో మంత్లీ ఇంట్రెస్ట్ వచ్చేదానికి కానీ వేసుకుంటే కొన్ని అవసరాలకు వస్తాయి. మంత్లీ కాకపోయినా 1 ఇయర్ డిపాజిట్ చేసుకున్నా ఇబ్బంది లేదు. అదొక పాయింట్. రెండోది ఏంటంటే, మీకు రెగ్యులర్గా సంపాదన వస్తుంది. మీ భవిష్యత్తు అవసరాలకి ఎట్లా ఏం చేసుకోవాలంటే ఆర్డీలు కట్టుకోవచ్చు. పోస్ట్ ఆఫీస్లో రికగ్నింగ్ డిపాజిట్ అంటారు దాన్ని. నెలకి 5,000, 2,000, 1000 కాంచి మొదలు పెట్టుకోవచ్చు. 500 కాంచి కూడా ఉంది. ఇంతకుముందు నేను అట్నే కట్టాను. 1000 కాంచి మొదలు పెట్టుకోవచ్చు. అట్లా ఆర్డీ కట్టుకోండి. అంటే మీ నెల సంపాదన అనవసరమైన ఖర్చు కాకుండా రేపు భవిష్యత్తు అవసరాల కోసం 5 సంవత్సరాల తర్వాత వస్తాయి, ఎంతో కొంత వడ్డీ కలిసి వస్తుంది. దాని మీద ఎక్కువ వడ్డీ వస్తుందని ఆశించి కట్టకాకండి. మన దగ్గర కొద్ది కొద్దిగా మనం పొదుపు చేసుకునే విధానం, మనం ఇంట్లో ఖర్చు మిగిలించుకోలేం కాబట్టి అదొక విధానం ఉంది. 1 ఇయర్కి 2 ఇయర్స్కి బ్యాంకులో మంత్ నెల నెల ఆర్డీ కట్టుకునే విధానం ఉంది. ఇవి కూడా మధ్యలో ఒక 6 నెలల తర్వాత మనం ఏదైనా అవసరమైన లోన్ తీసుకునే అవకాశం కూడా ఉంది వాటిలో. ఇలా పొదుపు చేసుకోవచ్చు. ఇకపోతే మూడోది బంగారం. బంగారం కొనిపెట్టుకోండి. దానివల్ల లిమిట్గా కొనుక్కోండి. ఎక్కువ కొనుక్కుంటే మళ్ళీ ఇబ్బంది అవుద్ది, దాన్ని కాపాడుకోలేక. మనం ఎంతవరకు కాపాడగలగమో అంతవరకు కొనిపెట్టుకోండి. ఆపదకి అది కూడా పనిచేస్తే. అట్టనే ఎక్కువ దాని మీద పెట్టుబడి పెట్టినా మనం కొన్న అమౌంట్కి చాలా తక్కువ ఇస్తారు బ్యాంకులో పెట్టుకోండి. మినిమం 50% 60% ఇస్తారు దాని మీద మనం కొన్న దాంట్లో లోన్. దానికి మనం వడ్డీ కట్టుకోవాల్సి వస్తుంది. అదే దానికన్నా కూడా మన దగ్గర ఈ డిపాజిట్లు ఎక్కువైన తర్వాత బంగారం కొనుక్కోవాలి. అలంకారం కింద, అవసరాల పనికి వచ్చే దాని కింద 2 రకాలుగా ఉపయోగపడుద్ది బంగారం అనేది. ఇంకా ఎప్పటికి రియల్ ఎస్టేట్లో పెట్టే పెట్టుబడి జాగ్రత్త చూసుకొని మనకు ఆ డబ్బుతో ఇప్పుడు అలా అవసరం లేదనుకుంటే కొనుక్కోండి. అది ఎప్పుడో డబుల్ అవ్వచ్చు, త్రిబుల్ అవ్వచ్చు, ఇంకా ఎన్ని రెట్లైనా పెరగచ్చు. కానీ మనం ఏదో అమ్మితే ఎంత పెరిగిందంటే అది కరెక్ట్ కాదు. ఎందుకంటే చాలామంది బ్రోకర్ల చేతులు మారుతాయి. అమ్మినోడికి కొన్నోడికైనా కూడా మధ్యలో బ్రోకరే ఎక్కువ దాంట్లో లాభపడుతుంటాడు. మనందరికీ ఆ విషయం తెలియదు. నేనే చెప్తాను. నా స్థలము నా మన పొలం అమ్మాను నేను. అది వచ్చేసి సెంటు 6,000కి అమ్మితే అది ఎంతమంది బ్రోకర్ చేతిలో మారిందో అంకణం సెంటుకి 6 అంకణాలు. వాళ్ళు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేవాళ్ళు ప్లాట్లు పెట్టుకుని అంకణం 5,000 లెక్క అమ్మారు. 5,000 బ్రోకర్ పర్సంటేజ్ ఇవ్వాలి. ఇప్పుడు అట్ట దాదాపు ఇప్పుడు 15 మంది 20 మంది బ్రోకర్ చేతి మారి అది 1,70,000 అయింది. వాస్తవానికి ఆ 1,70,000 కావడానికి ఎంతమంది బ్రోకర్లకి ఎంత కమిషన్ పోయింది నాకు తెలిసి. అసలు వాళ్ళకి అంకణం ఒక 70,000 కింద ఉంటుంది. ఒక బ్రోకర్కి వచ్చేసి మధ్యవర్తిత్వం కింద పెట్టుకొని వాళ్ళు ఏమంటారు, ఎర్త్ అంటారు, ఎర్త్ పెట్టుకుంటారు. అంటే అక్కడ కొనే రేటు ఒక రేటు అయితే అమ్మేవాడికి ఈ రేటు చెప్పమంటారు. నలుగురు కలిసి టోకన్ పెట్టుకొని చెప్తుంటారు. అది అంతా మనకు రమ్మంటే రాదు, అది అట్లా పెరుగుతుంటుంది అనమాట రియల్ ఎస్టేట్ రేటు. కానీ అదంతా మనకు వస్తుందని కూడా భ్రమ. అట్నే మనం స్థలం కొనించుకుంటే అది ఎలాంటి పేచీలు లేకుండా ఇబ్బంది లేకుండా ధైర్యంగా కొనుక్కోగలిగినట్టయితే ఒకనాటికి మనకు వస్తుంది రేటు. రియల్ ఎస్టేట్ వ్యాపారం అనేది నీ పెళ్ళిళ్ళకో పేరెంటాలకో లేకపోతే నీకు ఏదైనా ఆరోగ్యం బాగాలేనప్పుడు అవసరాలకు మటుకు రియల్ ఎస్టేట్ వ్యాపారం డబ్బులు రావు. ఒక్కోసారి లక్కీగా వస్తే ఒక్కోసారి రావు. నేను అట్నే ఒక స్థలం కొన్నా, అది అమ్ముకోలేక 2 సంవత్సరాలు పట్టింది. తర్వాత ఒక స్థలం కొన్నా 6 నెలలకు అమ్ముకున్నా, తర్వాత ఒక స్థలం కొన్నా సంవత్సరానికి అమ్ముకున్నా. ఎమ్మటెమ్మటి అమ్మాను, ఒక 2-3 ట్రిప్పులు అట్ట అమ్మాను. మూడో ట్రిప్పులు నాలుగో ట్రిప్పులు పోయి ఒక స్థలం కొన్నా, 12.5 సంవత్సరం అమ్ముడుపోలే, దానికి పావలా కూడా వడ్డీ రాలే. నేను అమ్మిన తర్వాత మళ్ళీ రేటు పెరిగిపోయింది. అది అలా ఉంటుందన్నమాట ఇప్పుడు రియల్ ఎస్టేట్ వ్యాపారం అంటే. అంటే నీకు ఆ డబ్బు అవసరం లేకపోతే దాని మీద పెట్టుబడి పెట్టుకోండి ఎవరైనా మిడిల్ క్లాస్. మనం పక్కన అప్పులు తెచ్చుకుని ఇల్లు కట్టుకున్న దాంట్లో రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తే దెబ్బతింటాం. అట్లా పెట్టుకుంటే ఎప్పుడైనా సక్సెస్ అయ్యేదానికి అవకాశం ఉంది, కాకపోయినా నష్టపోం. తర్వాత ఇంకొకటి వచ్చేసి బంగారం అప్పు తెచ్చుకుని బంగారం తెచ్చుకొని బ్యాంకులో పెట్టుకున్నా నష్టపోతాం. నేను ఫస్ట్ మీకున్న డబ్బు కొద్ది డబ్బు అయితే డిపాజిట్ చేసుకోండి, లేకపోతే రెగ్యులర్గా ఇన్కమ్ వస్తుంటే ఆ డబ్బు ఒకసారిగా లేదు కాబట్టి ఆర్డీలు కట్టుకోండి. ఆ వచ్చిన డబ్బును డిపాజిట్ కింద మార్చుకోండి నెల నెల. అంటే సంవత్సరానికి ఒకసారి తీసుకుంటాం కదా, 1 లక్ష రూపాయలు వచ్చినాక 1 లక్ష డిపాజిట్ చేయండి. అట్టా రికరింగ్ డిపాజిట్ కట్టుకుంటే ఒకసారి మిగిలిచిన అటు చేసుకుంటూ ఉండండి. తర్వాత ఐదోది ఎల్ఐసి కట్టుకోండి. అది ఒక 20 సంవత్సరాల పాలసీ పెట్టుకోండి. 25,000 లెక్కన సంవత్సరానికి కానీ కట్టుకోగలిగితే మిగిల్చుకొని. ఇవన్నీ చేయలేని వాళ్ళు ఒకసారి కట్టాల్సిన అవసరం లేదు, 3-4 టైంలు కట్టుకోవచ్చు, పెట్టుకోండి. అది మనకు తెలియకుండానే ఏదైనా మనకి ఇప్పుడు ఇబ్బందులు ఉన్నప్పుడు వస్తాయి. ఇప్పుడు నాకు గత 4 సంవత్సరాలుగా చాలా ఇబ్బందులు పడుతున్నా నేను. ఇలాంటి ఆర్డీలో ఇట్లా ఎల్ఐసిలో ఎప్పుడో కొనిపెట్టిన స్థలం ఈ ఇబ్బందుల టైంలో అది అక్కడికి వచ్చింది, ఎప్పుడో కొనిపెట్టింది. అంటే దాని మీద ఆదాయం రాలా, స్థలం మీద ఆదాయం రాలా, నష్టమే వచ్చింది. కానీ నా అసలు నష్టపోకుండా నేను పావలా వడ్డీ లెక్కన వచ్చింది అది. సరే అట్లయినా ఉపయోగపడిందిలే, ఎప్పుడో కొనిపెట్టుకున్న స్థలం ఇట్లాంటి కష్టకాలంలో అట్లాంటి పని చేస్తూ ఉంటాయి, మనవి కాదు అని పడేసుకున్నప్పుడు. ఎందుకంటే మనం వర్క్ చేసే వాళ్ళము రెగ్యులర్గా ఇంత సంపాదన అనేది ఎక్స్పెక్ట్ చేయలేము. ఒక మన వర్క్ ఎలా ఉంటుందంటే వచ్చిన రోజు వస్తుంది, రాని రోజు రాదు. ఒక్కోసారి చాలా సంక్షోభమైన పరిస్థితులు పోటీ ఎదుర్కోవాల్సి వస్తుంది వర్క్లో. ఈ మెకానిక్ ఫీల్డ్లో ఉండేవాళ్ళు కావచ్చు, చిన్న చిన్న వ్యాపారాలు చేసేవాళ్ళు కావచ్చు. ఇప్పుడు మార్కెట్ వాస్తవం చెప్పాలంటే ఇప్పుడు రియల్ ఎస్టేట్ వ్యాపారం పూర్తిగా పడిపోయింది. మా మిత్రుడు ఒక అతను మంచి బిజినెస్ చేస్తాడు రియల్ ఎస్టేట్. అతను ఎంత ఇబ్బంది పడ్డాడంటే అతను మొత్తం స్థలాలు ఉండేవి, కానీ డబ్బులు బ్లాక్ అయిపోయినాయి అన్ని సార్లు. ఇంకా మార్కెట్ చాలా మరి ఆగిపోయింది. ఎంత బాధపడుతున్నాడు అంత బాధపడుతున్నాడు. అందువల్ల రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయాలనుకుంటే ఆ డబ్బు మన సొంత డబ్బు అయి ఉండాలి, బయట అప్పు తేకుండా చేసుకోవాలి. అప్పుడు ఒకవేళ ఏదైనా అది మార్కెట్ ఆగినా, ఇప్పుడు నాకు 12.5 సంవత్సరం ఆగింది, నేను ఇబ్బంది పడలే. అదే నేను అప్పు తెచ్చి పెడితే రూపాయి పావలాకో రూపాయిన్నర తెచ్చి పెట్టానుకో, అది పావలా వడ్డీ వచ్చింది, చక్కెర వడ్డీతో పావలా వడ్డీ కూడా రాలా. మరి నాకంతా లాసే కదా. నేను ఆ స్థలం మొత్తం వరకు వడ్డీ కింద కోల్పోవాల్సి వచ్చేది 2-3 సంవత్సరాలకి. అందుకు చెప్తున్నా, ఒక్కసారిగా పెద్దోళ్ళు ఎవరెవరు అంటే రియల్ ఎస్టేట్ వ్యాపారంలో వాళ్ళు నలుగురిగా సిండికేట్గా తయారవుతారు. వాళ్ళు ఏదో ఒక ఎంప్లాయీస్ కావచ్చు, లేకపోతే వాళ్ళకి ఇతరత్ర ఏదైనా వ్యాపారాలు ఉండి చేసే వాళ్ళందరూ సక్సెస్ అవుతారు. మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళు అలాగ సక్సెస్ కావాలంటే కాలేము. నేను అలాగనుకోనే మాకు షాపుల దగ్గర అందరు వ్యాపారాలు రెగ్యులర్గా ఇన్కమ్ వచ్చేవాళ్ళు, నాకు రెగ్యులర్ రాదు. నేను పొలం అమ్మేసి నేను సాధిద్దామని స్థలం కొన్నా, నా పొలం ఏం ప్లాట్లు పెట్టి విపరీతంగా రేటుకి వెళ్ళిపోయింది. నేను కొన్న స్థలాల కాడ చెరువు దిగి నీళ్ళు బారి అది మార్కెట్ ఆగిపోయింది, నా పని అయిపోయింది. ఆ ఉన్న పొలంలో 30 సెంట్లు ఉంచుకున్న ఆ రోజు, ఆ 30 సెంట్లు ఉంచుకున్న వాడికి 2-3 కోట్లు, 80 సెంట్లు అరెకరం అమ్మా. ఆ 30 ఉంచుకున్నా కూడా దాదాపు 3 కోట్లు ఎంత వచ్చేది, 2 కోట్లు ఎంత వచ్చేది. అలా ఉంటుందండి. మనం ఏదో చేయాలనుకుంటే ఏదో అయింది. మధ్యతరగతి వాళ్ళు ఏదైనా చేసేటప్పుడు ఆలోచన చేయండి. ముఖ్యంగా మనకి సరైన ఇన్కమ్ కానీ లేకపోతే డబ్బు బ్యాంకులో ఉంచుకోవడం మంచిది. ఏదైనా అనారోగ్యం కావచ్చు, పిల్లల చదువులే కావచ్చు, ఏదనుకోని ఆటంకాలు, మన వర్క్ ఎప్పుడన్నా వర్షాలు పడి ఆగచ్చు, కాలం అనుకూలంగా లేకుండా. అలాంటి సమయంలో కాలం అనుకూలంగా ఉన్నప్పుడు దాచిపెట్టుకుంటే ఎక్కడికి వస్తాయి. ఇది మధ్యతరగతి వాళ్ళందరూ తెలుసుకోవాల్సినటువంటి విషయం. జాగ్రత్తలు పాటించండి. ఇప్పుడు నేను 4 సంవత్సరాల నుంచి చాలా ట్రబుల్స్ అనుభవిస్తున్నా కానీ ఈ ఆర్డీలను, ఎల్ఐసీలను ఇలాంటి ఎప్పుడో కొనిపెట్టిన స్థలం ఇవి అమ్ముకొని చిన్నగా నటన జరుపుకుంటే కాలాన్ని దొల్లిస్తూ వస్తున్నా. ఇది నా అనుభవంతో చెప్తున్న విషయం. ఆలోచన చేసుకోండి. డబ్బు మటుకు ముఖ్యం. డబ్బు నీ దగ్గర 4 కోట్ల రూపాయలు ఆస్తున్నా అవసరానికి అమ్మలేవు. కానీ నీ దగ్గర డబ్బు కానీ ఎప్పుడైనా ఒక 10 లక్షలు 20 లక్షలు ఉంటే నువ్వు ఎక్కడికి పోయినా బతకగలవు. 4 కోట్ల ఆస్తి ఉందనుకో, నీ పిల్లకాయలు అమ్మలేకపోవచ్చు, నీ బంగారం కూడా వాళ్ళు నిన్ను అమ్ముకోనీరు. కానీ నీ దగ్గర డబ్బు ఉంటే ఎప్పుడైనా నీకు ప్రాణం కాపాడుద్ది, ఎప్పటికీ నీ అవసరాలు తీరుస్తుంటుంది, ఎలాంటి సంక్షోభ పరిస్థితులు కూడా. ఇది ఆలోచన చేసుకుని చిన్న చితకా పనులు చేసుకునే వాళ్ళు రేపైనా రోజున ఆలోచన చేసుకుంటే రూపాయి అనేది నేను కాపాడుద్ది. ఇదే నా మాట, సుబ్రహ్మణ్యం మాట. Thank you friends.